ఇక ఏలూరులో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో సాగునీరు కోసం రైతులు కౌలు రైతులు ధర్నా చేశారు కృష్ణా డెల్టా శివారు ప్రాంత భూములకు సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు అధికారులు స్పందించకపోతే ఏలూరు కైకలూరు రోడ్డును దిగ్బంధనం చేస్తామని హెచ్చరించారు సాగునీరు అందక వరి నారుమాళ్లు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు ఇక నాట్లు వేసిన చేలు బీటలు వారాయని ఆందోళన వ్యక్తం చేశారు రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి ఈరోజు కృష్ణా డెల్టా పరిధిలో శివారు ప్రాంత భూములకి సాగునీరు అందక ఇవాళ రైతులు వేసిన నారుమళ్ళన్ని కూడా ఎండిపోతూ ఉన్నాయి నాట్లు వేసిన చేలు కూడా ఎండిపోతున్న పరిస్థితి ఇక్కడ ఉన్నది ఇవాళ అన్నదాతల కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి ఇవాళ ఎకరానికి ఐదు వేల రూపాయల నుంచి నా నారు నాట్లు వేయడానికి దాదాపు పదివేల రూపాయల వరకు ఖర్చు పెట్టారు మరి పెట్టిన పెట్టుబడి కూడా ఇవాళ ఎండిపోతున్న పరిస్థితి కనబడతా ఉన్నది ఏదైతే కృష్ణా డెల్టాకు సంబంధించిన మాదేపల్లి జాలిపూడి వైపు వెళ్ళే ప్రధానమైన కాలంలో చుక్క నీరు లేకుండా అదంతా కూడా గురపడెక్క అట్లాగే చెత్త చెదారంతో ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోయిన పరిస్థితి ప్రధానమైన పంట పంటకాలలో కనబడతా ఉన్నది మరి ప్రాంతంలో చూస్తే వెంకటాపురం ఏరియాలో దాదాపు మూడు వందల ఎకరాలకు పైగా నీళ్లు అందక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు ఇవాళ చేస్తూ ఉంటే నెలలు కొట్టేసి ఇవాళ అంతా కూడా ఎండిపోతున్న పరిస్థితి కనబడతా ఉన్నది మరి ఇరిగేషన్ అధికారులు ఒక రకంగా చెప్పాలంటే దున్నపోతు మీద వర్షం పడినట్లుగా నిమ్మకం ఎత్తినట్టుగా వారిస్తూ ఉన్నారు మరి పంటలు ఎండిపోతూ ఉంటే రైతులు ఆందోళన చేస్తూ ఉంటే కనీసం పట్టించుకుని దిక్కు కూడా కనబడట్లేదు కాబట్టి ఈ జిల్లాలో ప్రభుత్వ యంత్రాంగం ఉన్నదా లేదా అన్నట్టుగా ఇవాళ కనబడతా ఉంది ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలు